Hi friends, welcome to Publicnews9. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు మరోమారు దేశ రాజధాని ఢిల్లీలో మార్మోగిపోయింది. కారణం ఆయన చేపట్టినటువంటి ధర్నా. ధర్నా ఎందుకు చేపట్టారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత మొదటి 45 రోజుల పరిపాలనలో హత్యాకాండలు జరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా వైసీపీ శ్రేణులపై, అమాయక ప్రజలపై టీడీపీ శ్రేణులు దాడులు చేసి లేదా కూటమి శ్రేణులు దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి పరిస్థితుల్లో న్యాయపరమైనటువంటి పాలన, రూల్ ఆఫ్ లా లేదు అన్నటువంటి ఒక నినాదంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేపట్టారు. అయితే ధర్నా అలా జరిగింది. ఈ ధర్నాలో ఏవైతే అరాచకాలు జరుగుతున్నాయని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోపించారో ఫోటోలతో సహా, వీడియోలతో సహా ఓ ఫోటో గ్యాలరీని, వీడియో గ్యాలరీని ఏర్పాటు చేసి అక్కడ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ధర్నా కార్యక్రమం మరింత ఎక్కువగా దేశాన్ని ఆకట్టుకోవడానికి మరొక కారణం, ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రధాన పార్టీ నాయకులు అందరూ ఆ ధర్నా శిబిరానికి వెళ్ళి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తమ సంఘీభావాన్ని తెలియజేయడం. మరీ ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ఎస్పీ అధినేత, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్, అదేవిధంగా శివసేన ఉద్ధవ్ ఠాకరే విభాగానికి సంబంధించి గ్రూపుకు సంబంధించి ఎంపీ సంజయ్ రౌత్, అదేవిధంగా ఆప్కు సంబంధించిన వ్యక్తులు, అదేవిధంగా అన్నాడీఎంకేకి సంబంధించిన వ్యక్తులు, అలాగే తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు, అంటే ఒక కాంగ్రెస్ పార్టీ మినహా దేశంలో ఇండియా కూటమిలో ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు అన్నీను వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధర్నాకు తమ సంఘీభావాన్ని తెలియజేశాయి. అదే సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి వివరాలను, విషయాలను, జరుగుతున్న అరాచకాలు ఏవైతే తన ఆరోపణలు చేస్తున్నారో అవన్నీను చాలా గట్టిగా తన వాణిని పార్టీ తరఫున వినిపించగలిగారు. అంతేకాకుండా దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి విషయాలకు సంబంధించి కొత్త చర్చ లేవదీసే అవకాశాన్ని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కల్పించారు. ప్రస్తుతం జాతీయ మీడియాలో ఒక 2 రోజుల పాటు దేశ రాజధానిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ధర్నాయే ప్రముఖంగా ఉన్నటువంటి పరిస్థితి. మరి ప్రధానమంత్రి మోడీని కలవబోతున్నాం, హోంమంత్రి అమిత్ షాను కలవబోతున్నాం, అదేవిధంగా రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోరాం, వారిని కూడా కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేస్తున్నాం, కోరబోతున్నాం అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే కావచ్చు, వైసీపీ పార్టీ ఇతర ప్రముఖులు కావచ్చు, మాజీ ఎంపీలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, మరోసారి స్పష్టం చేశారు. ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో చేపట్టిన ధర్నా విజయవంతమైందో, ఈ విజయం వైసీపీ శ్రేణుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఉత్సాహాన్ని తెచ్చింది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు, ఎటువంటి సందేహం ఏమాత్రం లేదు.
అంతేకాకుండా ఏదైతే ఇతర పార్టీల వైపు, కూటమి పార్టీల వైపు పక్కచూపు చూస్తున్నటువంటి కొంతమంది నాయకులు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందుండి పోరాటం చేస్తుండటంతో ఆయన మీద కాస్త నమ్మకం ఏర్పడి, లేదు పార్టీ ఉంటుంది, పార్టీలో 5 ఏళ్ళు కొనసాగుదాం, ఖచ్చితంగా వచ్చే ఏడాది, వచ్చే 5 ఏళ్ల తర్వాత మన పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది అన్నటువంటి విశ్వాసాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ శ్రేణుల్లో కల్పించారు, కల్పించడంలో విజయవంతం అయ్యారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నటువంటి మాట. Thank you.